साई रहम नजर करना, बच्चों का पालन करना।
సాయిబాబా మాటలు ఒక్క వాక్యంలో సంక్షిప్తంగా భావాన్ని వ్యక్తం చేసేటట్లుగా ఎంతో చిన్నవిగా ఉండేవి. అయితే అర్ధ గాంభీర్యం వల్ల వాటిని తెలుసుకోవడం కష్టంగా ఉండేవి. వైశాల్యంతో అవెంతో ప్రశస్తంగా ఉండేవి. అయితే ఐక్యతలో కూడా అవి అలాగే ఉండేవి. అలా బాబా మాటలు వాటిలోని భావార్థం మూలంగా ఎంతో గంభీరంగా ఉండేవి.
సాయి నామము సుందరతరము హాయిగొలుపు మధుమందిరము.
ఎప్పటికీ నిరర్ధకంగా లేదా వ్యర్థ ప్రేలాపనలుగా ఉండేవి కావు. ఎంతో సౌమ్యంగా, శాంతంగా, అత్యంత అమూల్యమైనవిగా ఉండేవి. మొదటి నుంచి చివరి వరకు ఒక్కలాగే ఉండాలి. దైవవశాత్తు ప్రాప్తించిన దానితో తృప్తిపడి వ్యవహరించాలి. సదా సంతుష్టులై ఉండాలి. దేని గురించి చింతించకూడదు. ఈ సందర్భంగా బాబా చెప్పిన మాటల్ని ఇప్పుడు విందాం.
సాయి దేవా సాయి దేవా సాయి దేవా.
అరే, నేను ఇల్లు వాకిలి లేని పకీరును. ఏ బాధర బందీ లేకుండా చింతలన్నీ వదిలేసి ఒకచోట హాయిగా కూర్చున్నాను. అయినా అనివార్యమైన ఈ మాయ నన్ను కూడా బాధిస్తోంది. నేను దాన్ని మరచిపోయాను. అయినా అది నన్ను మరవటం లేదు. నన్ను అది నిరంతరం పట్టుకుంటుంది. అది హరి యొక్క ఆదిమాయ. బ్రహ్మదేవుడు మొదలైన వారిని కూడా అది ఆకాశానికి ఎగరగొట్టేస్తుంది. అక్కడ నాలాంటి నిరుపేద పకీర్ అనగా ఎంత? హరి ప్రసన్నుడైతేనే దాని పీడ విరగడవుతుంది. హరి యొక్క అఖండ భజన చేయకుండా మాయను నివారించడం శక్యం కాదు.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
అలా మాయ గొప్పతనాన్ని బాబా తమ భక్తులకి చెప్తుండేవారు. హరి సేవతో, పూజతో దాన్ని శాంతింపజేయడానికి సదా భజన చేసే స్థితిని ప్రశంసిస్తూ ఉండేవారు.